ఇక కేటీఆర్ పై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఫైర్ అయ్యారు. కవిత దెబ్బకు మైండ్ బ్లాక్ అయిందంటూ విమర్శించారు. కవిత అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక కేటీఆర్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారంటూ ఆరోపించారు. కాంగ్రెస్ బాకీ కార్డంటూ బీఆర్ఎస్ డ్రామాలు చేస్తుందన్నారు. 10 ఏళ్లు కాళేశ్వరం పేరుతో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని ఆది శ్రీనివాస్ విమర్శించారు.
అసలు బీఆర్ఎస్ పార్టీ కవిత కొట్టినటువంటి దెబ్బకు మైండ్ బ్లాక్ అయి సొంతింట్లో చెల్లి కవిత వేసిన ప్రశ్నలకు జవాబు చెప్పలేకుండా కామధేను లాంటి తెలంగాణ రాష్ట్రాన్ని వట్టిపోయిన గోవులాగా తయారు చేసినటువంటి సందర్భంలో కాళేశ్వరంను కామధేనుగా మార్చుకోవడము, ఏటీఎంగా మార్చుకోవడము మా మాటల్లో కాదు, మీ సొంత చెల్లి కవిత మాటల్లో సంతోషరావు ఇంట్లో, హరీశ్రావు ఇంట్లో బంగారు ఉంటే తెలంగాణ బంగారమయమైందా అని చెప్పనే మాట అంటే దాని అర్థం ఈరోజు దోచుకున్నది దాచుకున్నది మీ ఫ్యామిలీ అనేది తేలినప్పటికీ తెలిసినప్పటికీ దానికి సమాధానం చెప్పలేకుండా ఈరోజు కొత్తగా కాంగ్రెస్ పార్టీ బాకీ కాడని ఈ ఎన్నికలకు ముందు మీరు చేపట్టేటువంటి ప్రయత్నం వృధా ప్రయాసాన్ని మాట అంటున్నా.